బీసీ విద్యుత్ ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో నల్గొండ జిల్లా మిర్యాలగూడ విద్యుత్ శాఖ కార్యాలయం ఆవరణలో లైన్ ఇన్స్పెక్టర్ కాతోజు కృష్ణయ్య ఉద్యోగ విరమణ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన విద్యుత్ ఉద్యోగుల సంఘం రాష్ట్ర సంయుక్త కార్యదర్శి మారం శ్రీనివాస్ ఈ సందర్భంగా మాట్లాడుతూ విధి నిర్వహణలో మెరుగైన సేవలందించే అధికారులకు ప్రజల్లో ఎల్లప్పుడూ మంచి గుర్తింపు ఉంటుందన్నారు. విధుల్లో చేరిన నాటి నుంచి అహర్నిశలు కృషి చేసే ప్రతి ప్రభుత్వ ఉద్యోగి జీవితంలో పదవి విరమణ తప్పదన్నారు. కాతోజు కృష్ణయ్య విధుల్లో చేరిన నాటి నుంచి తనకు కేటాయించిన విధుల పట్ల నిబద్ధతతో పనిచేశారని, సిబ్బందితో స్నేహభావంగా ఉంటూ క్రమశిక్షణతో విధులు నిర్వహించారని ప్రశంసించారు. గత ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా అనేక ప్రాంతాలలో ప్రజలతో మమేకమై పనిచేసి అందరి ప్రత్యేక ఆదరాభిమానాలు చూరగొన్నాడని ఆయన ప్రశంసించారు. బీసీ ఉద్యోగుల పక్షాన జరిగిన అనేక కార్యక్రమాల్లో కృష్ణయ్య పాల్గొన్న విషయాన్ని ఆయన గుర్తు చేశారు. అనంతరం కాతోజు కృష్ణయ్య, పద్మ దంపతులను పూలమాలలు, శాలువలతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో నల్గొండ జిల్లా అధ్యక్షులు గంజి వెంకన్న, జిల్లా కార్యదర్శి Giri, sub division A D E Kodireka Ravikumar, Nikitham, division అధ్యక్షులు బచ్చు రామచందర్, డివిజన్ కార్యదర్శి Venkannam, town two A E Venkateswarlu, union సంఘాల నాయకులు తోట వెంకటేశ్వర్లు, రవీందర్ రెడ్డి, వెంకటరెడ్డి, హరికిషన్, గంజి పాండు, శివ, సైదులు, ప్రభాకర్ రెడ్డి, సీతారాములు, పుల్లయ్య, కృష్ణారెడ్డి, శ్రీరాములు, రిజ్వాన్, అశోక్, మోతిలాల్, సబ్ ఇన్స్పెక్టర్ కోటేశ్వరరావు, వెంకటరత్నం తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కాతోజీ కృష్ణయ్య గారిది రిటైర్మెంట్ ఉన్నందున మన మిర్యాల డివిజన్ ఆఫీస్ ఆవరణలో చేసుకోవటం చాలా మంచి శుభ సందర్భం. అదేవిధంగా బీసీ అసోసియేషన్ కూడా చేసుకోవటం ఇది మొదటిసారి. అదేవిధంగా టౌన్ టూలో పనిచేస్తూ ఉన్నారు వారు. ముప్పై ఎనిమిది సంవత్సరాలు వారు యొక్క వారు ఏదైతే డిపార్ట్మెంట్లో అడుగు పెట్టారో దాదాపు ముప్పై ఎనిమిది సంవత్సరాలు అయింది క్యాజువల్ లేబర్ నుంచి కూడా వారిని సాధారణంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. కృష్ణయ్య గారు.
వేల ఆరు నుంచి నాకు పరిచయం ఉంది. అప్పటి నుంచి కూడా నేను గమనించింది ఏంటంటే వర్క్ మైండెడ్, అది తన పని తాను చూసుకుంటుంటాడు. అయితే మా దగ్గర టౌన్ టూ నేను వచ్చి టౌన్ టూకి టూ ఇయర్స్ అవుతుంది. అంతకు ముందు నుంచే అతను పనిచేస్తున్నాడు మా సెక్షన్లో పిల్లయ్య గారు. నేను వచ్చిన దగ్గర నుంచి కూడా ఈ అధికారుల చెప్పినవన్నీ కూడా ఆయన పాటించుకుంటూ వాళ్ళ మన్ననలు పొందుతున్నాడు. వాళ్ళు రిటైర్ అయిన తర్వాత కూడా రిటైర్మెంట్ జీవితం కూడా ఆ, సంతోషాలతోటి ఆయుర ఆరోగ్యాలతోటి సంతోషంగా ఉండాలని.
కృష్ణయ్య గారు నాకు నైన్టీన్ నైన్టీ త్రీలో తెలుసు. వీడబ్ల్యూ రెండు వేల రెండులో రెగ్యులర్ కావటం వలన వీళ్ళందరూ కూడా డిపార్ట్మెంట్లోకి జాయిన్ అయ్యారు. దాని తర్వాత జేఎల్ఎం, ఏఎల్ఎం, లైన్మెన్, లైన్ ఇన్స్పెక్టర్గా అనేక పదోన్నతులు పొంది మరియు కన్జ్యూమర్లకి మంచి సేవలు అందించినాడు. వివాద రహితుడు కృష్ణయ్య గారు మంచి వ్యక్తి.
ఆరు ఆరోగ్యాలు కలగాలని కోరుకుంటూ.
కృష్ణయ్య గారు సుదీర్ఘకాలంగా దరిదాపుగా ముప్పై ఎనిమిది సంవత్సరాలంటే చాలా హోదాలలో ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో చాలా హోదాలు, జేఎల్ఎం నుంచి లైన్మెన్ నుంచి లైన్ ఇన్స్పెక్టర్ హోదాకా మంచిగా చాలా సంవత్సరాలుగా మన డిపార్ట్మెంట్కు సేవ చేసి ఉన్నారు. వారు మంచిగా కృష్ణయ్య గారికి బీసీ యూనియన్ తరఫున ఇట్లా ఘనంగా రిటైర్మెంట్ ఫంక్షన్ ఏర్పాటు చేయడం అనేది.
కృష్ణయ్య గారు ఉద్యోగం చక్కగా ఉద్యోగం చేసుకుంటూ విలేజ్లో చేసుకుంటూ అంచెలంచెలుగా ఎదిగి జేఎల్ఎం నుంచి ఆ లైన్ ఇన్స్పెక్టర్ దాకా ఎలాంటి రిమార్కులు లేకుండా నేను ఆయన బట్టి జేఎల్ఎం చేసిన. ఎట్లా ఉంటుందంటే మనకు వచ్చిన పని మనకు ఇచ్చిన ఆఫీసరు కన్జ్యూమర్ కానీ మళ్ళీ పైకి ఫోన్ పోవద్దు, ఏఈ కానీ ఏడీ కానీ, అదేదో మనం సమస్య క్లియర్ చేద్దాం బాబు అట్లా చేయాలి కానీ మనం వేరే సార్ మళ్ళీ ఒకసారి ఫోన్ చేయించుకోవద్దు అనే పరిస్థితి ఉంటుందండి. పద్మమ్మ గారిని మెయిన్ మెచ్చుకోవాలి.
కృష్ణయ్య గారు నాకు గత పదిహేను సంవత్సరాల క్రితమే అతని దగ్గర కాంట్రాక్ట్ లేబర్గా నేను పనిచేశాను. ఆ సారు పనిలో నిబద్ధత అంటే ఎదుటి వ్యక్తిని అంటే సీతారాములు పనిచేస్తాడు అన్నా కానీ నేను వచ్చి పని చూస్తా, ఎంట ఉండి చేపిస్తా. సీతారాములు పని విషయంలోనైతే ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కానీ ఏది ఉన్నా కానీ దగ్గరుండి చేపించేవాడు.
కృష్ణయ్య గారి గురించి చెప్పాల్సింది ఏమీ లేదు. ఎందుకంటే ఆయన ఎటువంటి రిమార్క్ లేకుండా మన డిపార్ట్మెంట్ రెగ్యులర్ అయిన కాడి నుంచి ట్వంటీ ఎయిట్ ఇయర్స్ సర్వీస్లో ఎటువంటి ఇప్పటి వరకు మేము సర్వీస్ బుక్ చెక్ చేసినాం, ఎటువంటి రిమార్క్ లేకుండా ప్రశాంతంగా డ్యూటీ చేసుకొని తన పని తాను చేసుకుంటూ ఎవరికి కూడా ప్రాబ్లం క్రియేట్ చేయకుండా కన్జ్యూమర్స్ కానీ అందరితో మంచిగా ఉండి నిదానంగా పని, ఇప్పుడు కూడా ఆయన నిదానంగా చేస్తున్నారు, అప్పుడు కూడా మనకు మాకు ముందు నుంచే తెలుసు కృష్ణయ్య గారు.
పని విషయంలో పని రాక్షసుడిలాగానే ఉంటాడు. ఖచ్చితంగా ఆయన అమూల్యమైన సేవలు గడిచిన ఇరవై ఎనిమిది సంవత్సరాలు డిపార్ట్మెంట్కు అందించిన అందించి ఈరోజు పదవి విరమణ తీసుకుంటున్న కృష్ణయ్య సార్, ఇన్ని రోజులు మీరు డిపార్ట్మెంట్కి సేవ చేసిర్రు. ఇప్పటి నుండి సమాజం కొరకు మీకు తోచినంత సేవ చేయాలని నేను కోరుకుంటున్నాను.
ఈరోజు అంటే ఇప్పుడు నేను కాతోజు బావగారు అనాలి, ఎందుకంటే మేము ఇరవై రెండు సంవత్సరాలుగా మేము కలిసి ఉన్నాం. ప్రతి పనుల్లో కూడా పోటీ పడేవాళ్ళం. ఏదైనా పని చేసినా కూడా ఏ నువ్వు చేయాలి నువ్వు చేయాలి గట్టిగా అని ఎదురు పోటీపడి పని చేసేవాళ్ళు. అంటే మా కృష్ణయ్య బాబు గారు ఈరోజు మరి పదవి విరమణ పొందుతున్నట్టే సరే ఇప్పుడున్న పరిస్థితుల్లో సంతోషమే.
కాతోజు కృష్ణయ్య నాకు నేను వేములపల్లి హెల్పర్గా పనిచేసినప్పుడు పరిచయం, నాకంటే సీనియర్. అతను పనికి వెళ్ళినప్పుడు పక్కన ఆఫీసర్ అవుతుందో కాదో అని భయపడేటువంటి మనిషి కాదు ఆయన. అలాంటి మనిషి వీడబ్ల్యూ అపాయింట్మెంట్ అయ్యి రేపు రిటైర్మెంట్ దాకా కూడా అతని చేతిలో డీల్స్ పెట్టుకుని చూసాను నేను, చూసుకుంటాడు. కాబట్టి ప్రతి ఒక్క వర్కరు కృష్ణయ్యని ఆదర్శంగా తీసుకొని అందరూ పనిచేస్తారని కోరుకుంటూ.
చాలా సంతోషంగా ఉంది. మీరందరూ ఇట్లా మా మామగారు ఇన్ని రోజులు సర్వీస్ చేసినందుకు ప్రతి ఒక్కరూ అభినందిస్తూ మాట్లాడడం మాకు చాలా సంతోషం.
మాకు కుటుంబ పరంగా మా మామగారి వాళ్ళ చాలా పెద్ద కుటుంబం. ఆయనకు ఫ్యామిలీ అంటే ఓన్లీ భార్య, కూతురు, కొడుకు మాత్రమే కాదు, కుటుంబంలో ఉన్న అందరినీ కూడా అందరినీ కూడా ఒకే కుటుంబంగా భావించారు.
ఈరోజు పదవి విరమణ పొందుతున్న కృష్ణయ్య గారికి శుభాకాంక్షలు. మీ లైఫ్ ఇలాగే ఉండాలి, చాలా సంతోషంగా సాగాలని we wish you very healthy and happy retirement life.
సర్వీసులు ఎట్లా డివైడ్ చేయాలి, ఎట్లా చేయాలి అనేది నాకు బాగా కొద్దిగా చెప్పి, ఎట్లా చేసే దాని గురించి బాగా మాకు కొద్దిగా హెల్ప్ చేసి ఇక్కడ టౌన్లో మంచి పేరు తెచ్చుకున్నందుకు నాకు ఆయనతో ఉన్న అనుబంధం చాలా, అంటే ఆయన ఫ్యామిలీ కానీ అట్లా నాకు బాగా ఉండేది.
కృష్ణయ్య గారు నాకు తొంభై ఎనిమిది సంవత్సరం నుండి నాకు పరిచయము. సలహాలు ఇచ్చుకుంటూ వారి యొక్క అనుభవాన్ని మాకు చెప్పుకుంటూ మాకు అందరికీ కోఆపరేట్ చేసేవారు.
కృష్ణయ్య గారు నాకు కూడా, నేను రూరల్ సెక్షన్లో చేశాను. అతని యొక్క పనితనానికి అందరూ చెప్పిన దానికన్నా నేను ఎక్కువ చెప్పలేను. అతను అంతగా డెడికేటెడ్గా పనిచేస్తూ ఉంటాడు ఏ విషయంలో కూడా. ఇప్పుడు టౌన్ టూ సెక్షన్లో కూడా అలానే పనిచేశారు. అతని ఆరోగ్యానికి మంచిగా ఉండాలి.
మిర్యాలగూడ చేసిన సేవలు చెప్పాలంటే తోటి కార్మికులు, ఆయన పై అధికారులు, ఆయన కింద పనిచేసిన ఉద్యోగులు అందరూ కూడా కృష్ణయ్య గారు ఎంతో కమిట్మెంట్తో పనిచేస్తారని చెప్తుంటే చాలా గర్వపడుతున్నాము. నలభై ముప్పై ఎనిమిది సంవత్సరాలు సర్వీస్ చేయడం అంటే ఈ రోజులలో సామాన్య విషయం కాదు. ఎందుకంటే మనం చూస్తున్నాము, ఈ రోజుల్లో టెక్నాలజీ పెరిగింది కాబట్టి ఎక్కడ ఫాల్ట్ వచ్చింది అని ఈజీగా కనుక్కోగలుగుతున్నాము. కానీ ఆ రోజుల్లో వీళ్ళే ఇంజనీర్లు అండి. అప్పుడు ఫీల్డ్ లెవెల్లో ఏం ప్రాబ్లం వచ్చిందా చేయాలంటే వీళ్ళకున్న కమిట్మెంట్, అందుకనే వాళ్ళకు వర్క్ మీద అంత కమిట్మెంట్ వచ్చేది. నిన్న మానసీరణ గారు ఏం చెప్పారంటే, బీసీఎస్కి వెళ్ళి తమ్మి రిటైర్మెంట్ అవుతున్నాడు, మనం చేద్దాము, మేము ముందున్నాము, వెంకన్న గారు, రామచంద్ర గారు చేయడం మేము చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాము.
కృష్ణయ్య గారి గురించి మాట్లాడుతూ ఇంతకుముందు మిత్రులు చెప్పారు, మిలిటరీ మ్యాన్, ఎలాంటి రిమార్క్ లేకుండా, ఎలాంటి మెమోస్ కానీ డిపార్ట్మెంట్ యాక్షన్స్ కానీ, ముఖ్యంగా యాక్సిడెంట్స్ కూడా లేకుండా ఇన్ని సంవత్సరాలు పనిచేసిందంటే ఇక్కడే అర్థమవుతుంది వారి యొక్క నిజాయితీ, నీతి నిజాయితీ నియమం అనేది. వాళ్ళంతా సిస్టమేటిక్గా కమిట్మెంట్తో పనిచేసారు కాబట్టి అది సాధ్యమైంది. లేకపోతే ఈ రోజులలో అది సాధ్యపడదు.
ఏం తీసుకెళ్తున్నాం అనేది ఇంపార్టెంట్. అంటే మళ్ళా మన ఆఫీసుల చుట్టూ మన చుట్టూ తిరగకుండా తన ఫుల్ టైం సెటిల్మెంట్స్ మొత్తం చేసుకొని బయటకు వెళ్తుండ్రు. ఇంతకంటే అదృష్టం ఏముంటుందండి ఒక మనిషికి? మీకు చాలాసార్లు నేను చెప్తుంటాను, ఈ మధ్య డిపార్ట్మెంట్లో కానీ ఎక్కడైనా మనుషులు మూడు రకాల మనుషులు ఉంటారు. ఎవరు తన పని తాను చేసేవాడు, కొంతమంది చెప్తే చేసేవాళ్ళు ఉంటారు, కొంతమంది చెప్తే చేసేవాళ్ళు ఉంటారు, కొంతమంది ముళ్ళు కర్ర పెట్టి గుచ్చితే కానీ చేసేవాళ్ళు ఉంటారు. సో మన కృష్ణయ్య గారు తన పని తను చేసేవాడు, తన పని తాను చేసేవానికి మనం ఏం చెప్పాల్సిన అవసరం లేదు. సో అలాంటి కృష్ణయ్య గారు రిటైర్మెంట్ అవుతున్నందుకు నాకు కూడా చాలా సంతోషం. నేను డిపార్ట్మెంట్లో ఉన్నప్పుడు కూడా కృష్ణయ్య గారు మా ఏరియాకు లైన్మెన్గా పనిచేసారు. అప్పుడు కూడా వచ్చినా నన్ను రెస్పెక్ట్ ఇచ్చి సార్ సార్ అనేది చాలా రెస్పెక్ట్ ఇస్తారు. డిపార్ట్మెంట్ కోసం ఎంత కష్టపడుతున్నామో పై ఆఫీసర్ని రెస్పెక్ట్ చేయాలి, కింద వాడిని గౌరవించాలి, తోటి కార్ తోటి సహోదరు ఏఈలని రెస్పెక్ట్ చేయాలి.
ఈరోజు ఒక మంచి శుభదినం. ఎందుకంటే మా అసోసియేషన్కి నాకు తెలిసి ఎప్పుడు కూడా ఇక్కడ విద్యుత్ బీసీ సంక్షేమ సంఘం తరఫున ఒక రిటైర్ ఫంక్షన్ చేయడం జరగలేదు. అందరు చేస్తుంటే మేము వచ్చి కూర్చొని పాల్గొనేవాళ్ళం. అందరు కూడా కృష్ణయ్య గారికి రిటైర్మెంట్ ఫంక్షన్ కొరకు పిలవగానే ప్రతి ఒక్కరు వచ్చినందుకు వారికి మా అసోసియేషన్ తరఫున, కృష్ణయ్య గారి ఫ్యామిలీ తరఫున, అదేవిధంగా మిగతా యూనియన్లు, సంఘాలు వారికి అందరికీ నేను పేరు పేరున ధన్యవాదాలు తెలుస్తా ఉన్నాను. ఇక కృష్ణయ్య గారి గురించి చెప్పాలంటే కృష్ణయ్య గారు లాంటి వాళ్ళు అంటే ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను నేను, ఎగ్జాంపుల్ మాత్రమే. కృష్ణయ్య గారు, ఇస్తారెడ్డి, అదేవిధంగా మా ఏఈ టౌన్ వన్ ఏఈ గారు ఫర్ ఎగ్జాంపుల్, వీళ్ళు వర్క్లో మొండి వాళ్ళు అనమాట. ఈ మొండితనం ఎవరైతే ఉండి అంటే మళ్ళా ఆ వర్కర్స్కి ఏం కాకుండా పని చేసుకుంటే దగ్గరుండి చూసుకునేటోళ్ళు ఉంటారు వీళ్ళు. కానీ వీళ్ళకే నష్టం జరుగుతుందండి. నేను బాగా చూస్తున్నాను. ఇది ఎంతైతే కష్టపడుతున్నారో ఆర్థికంగా కూడా మానసికంగా ఇబ్బంది పడేది కూడా వీళ్ళే, ఇలాంటి వాళ్ళే. అట్లా చాలామంది ఉన్నారు మన దాంట్లో కూడా. కానీ అన్ని ఒడుకు దొడుకులు ఎదుర్కొని కృష్ణయ్య గారు ఈ స్థాయి ఈ స్థాయికి అంటే దరిదాపు వారికి వంద మార్కులు వచ్చినాయి. వంద మార్కులు అంటే హ్యాపీగా మీరు కృష్ణయ్య గారి యొక్క పద్మావతి గారు అయితే వారి దంపతులు హ్యాపీగా ఉండాలని చెప్పేసి కోరుతూ.
నాకు మొదటి గురువు గారు యూసుఫ్ గారు, పని నేర్పిన ఆయన యూసుఫ్, రిజ్వాన్ సార్ వాళ్ళ తండ్రి. తర్వాత తెలివి నేర్పిన ఆయన బాబ్జాని సార్. వీళ్ళ నిదర్శనం తీసుకొని నేను ఇప్పటిదాకా పనిచేసిన. ఇంకోటి ఏంటంటే డిపార్ట్మెంట్ అంటే కన్న తల్లి, తల్లిని కాపాడితేనే మనకు అన్నం పెడుతుంది అనే ఉద్దేశంతో పనిచేసేవాళ్ళం. కిందోళ్ళ మీదనైనా పై వాళ్ళ మీదనైనా చేసేవాళ్ళం అంతా తప్ప మన దగ్గర ఏమీ లేదు.
Of our beloved Katoju Krishna and Padma ఈ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆయన యొక్క సిస్టమేటిక్స్ ఆయన యొక్క ఆరోగ్యాన్ని కాపాడుతుంది. ఆయనతో పాటు నేను చాలా మంది పనిచేసిన ఒక సిస్టమేటిక్ కాబట్టి వాళ్ళ యొక్క ఆరోగ్యాలతో ఇవాళ మనగలుగుతున్నారు. ఇవాళ రిటైర్మెంట్ అంటే చాలా భవిష్యత్తులో పరిస్థితి చాలా బాండ్స్ ఇచ్చే పరిస్థితి ఏర్పడుతుంది. ఇప్పటివరకు అయితే ఎవరు రిటైర్మెంట్ అయిన వాళ్ళని చాలా అదృష్టవంతులు. So I'm congratulating Krishnaiah garu and his family members, especially his grandson Koteswararao S I గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు బీసీ అసోసియేషన్ తరఫున ఈ యొక్క సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా మారం శ్రీనివాస్ ఆధ్వర్యంలో మరియు జిల్లా సెక్రటరీ ప్రెసిడెంట్ మరియు డివిజన్ ప్రెసిడెంట్ సెక్రటరీస్ ఆధ్వర్యంలో ఈ యొక్క సన్మాన పత్రం, ప్రశంసా పత్రాన్ని ఒకటి తయారు చేయించారు.